నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ వరికొత్త కోసారండి, మొత్తం అయితే కొయ్యలేదు. నేను మీకు వీడియోలు ఇంతకుముందు చూపించాను కదా, ఒక కయ్య కొంచెం దూరం అని. ఆ కింద కయ్యలో వేసిందండి. అది కొంచెం తొందరగా పండిపోయేసరికి ఇవాళ అయితే వరికోత అయితే కోసేశారు. ఇంకా కొలమానకు కూడా ఎవరు రాలేదండి. అరెకరాకైతే రారు. ఇంకా మా ఆయన అలాగే మా మావయ్య వడ్లు కొలిచేసేసారు. ఇంకా టాటా ఏసీ అయితే బాడుకైతే మాట్లాడుకొని ఏమండికైతే తీసుకోపోతున్నారండి. మాకు ఇంట్లో వాడుకి ఒక 6 బస్తాలు అయితే దింపారు. పోయినసారి వడ్లు ఉన్నాయిలేండి, అందుకే కొంచెం 6 బస్తాలు అయితే దింపుకున్నాము. ఇంకొక 10 డేస్లో మిగతాది కూడా కోస్తారు. అది వేయని బదులండి, అంత బాగోదు. ఒకవేళ దింపుకుంటే ఒక బస్తా అయితే దింపుకుంటాము అటుకులు ఆడిపించుకునే దానికి. ఇంక ఈ లోపల మామిడికాయలు వస్తే అయితే తీసుకున్నానండి. ఏ కాయ అయినా 10 రూపాయలు అని చెప్పేసరికి నేను ఒక 5 కాయలు అయితే తీసుకున్నాను. ఇంకా ఉప్మా అయితే చేస్తున్నానండి. మా జున్నుని కూర అయిపోయింది, జున్ను నీకేం కూర కావాలి చెప్పు చేస్తానంటే ఉప్మా చేయి మమ్మీ అని అయితే అడిగాడు. ఇంకా మా పెద్దోడికి ఉప్మా అంటే చాలా ఇష్టమని ఉప్మా అయితే చేస్తున్నానండి. నేను రవ్వని కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటానండి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత రవ్వ కూడా కాసేపు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు వాటర్ అయితే పోస్తాను. ఇప్పుడు ఇలా జావుగా ఉంది కదండి, ఇలా అంటే కొంచెం ఇష్టం ఉండదు. నేను ఎప్పుడన్నా సరే ఉప్మా పొడి పొడిగానైతే చేస్తాను. నేనేం చేస్తున్నానో చూసేదానికైతే మా పెద్దోడైతే వచ్చాడండి.
కారుతున్నది.
ఎవరికి ఇష్టం ఉప్మానా?
నా ఇష్టం.
సరే పెడతాపా. ఎప్పుడన్నా సరే ఉప్మా అనేది చక్కెరతోనే ఇష్టంగా ఉంటుందండి. ఇంకా షుగర్ వేసి పిల్లలకి కూడా పెట్టేశాను. ఇది ఆ నెక్స్ట్ రోజు తీసిన వీడియోనండి, శనివారం రోజు. శనివారం రోజు మార్నింగు మా వారు అలాగే మా మావయ్య ఈ వడ్లు అయితే ఆరిపోసేసారు మిద్ది మీదకి తెచ్చి. ఈ ఆరిపోసింది మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడేనండి. వడ్లు ఎప్పుడన్నా సరే ఆరిపోసేది స్టోర్ చేసేదంతా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడేను. మాకు ఎప్పుడైపోతే అప్పుడైతే ఆడిపించుకుంటామండి. మాకు రైస్ మిల్ కూడా దగ్గరేను. నేను పదప్పుడైతే వచ్చి ఇలా దున్నుతున్నాను. ఇలా దున్నితే వడ్లు అనేవి తొందరగా అయితే ఎండకైతే ఎండుతాయి. ఇంకా నేను దున్నేసి స్నానం చేసి అయితే వచ్చి అంగన్వాడీ మేడం ఫోన్ చేసి చెప్పిందండి, గుడ్లు ఇస్తున్నాం తీసుకుపోమ్మని. ఇంకా వెళ్ళి గుడ్లు అయితే తీసుకొని అవి అక్కడే పెట్టేసి సచివాలయంకి వెళ్ళి ఇప్పుడు రైస్ కార్డులు అందరికీ నిన్న ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చారంట. మా కార్డు అయితే రాలేదు. ఇంకా మా వారు వెళ్ళి కనుక్కుంటే మీ కార్డు కనిపించలేదని అయితే చెప్పారు. ఇంకా పక్కనే కదా అని అయితే నేను వెళ్ళి ఒకసారి అయితే అడిగితే ఉందని చెప్పి అయితే ఇచ్చారండి. కార్డు చూడడానికి ఏటీఎం కార్డు లాగా ఉంది. ఇంకా గుడ్లు తీసుకొని బయటకు వచ్చేసరికి వినాయకుడు నిమజ్జనం అయితే చేసేదానికి ఊరేగింపు అయితే జరుగుతుందండి. మా సైడ్ ఈసారి బొమ్మలు అయితే ఎక్కువ రోజులైతే ఉంచారు. ఇంక ఇంటికైతే వచ్చేసాను. మళ్ళీ వచ్చి 1:30 అప్పుడు మళ్ళీ ఇంకొకసారి అయితే దున్నుతున్నానండి. దీన్ని వడ్లు దున్నడం అని అయితే అంటారు మా సైడు. ఇలా దున్నితే వడ్లు అనేవి కొంచెం తిరగబడి తొందరగా అయితే ఎండుతాయి. అందులో ఇవాళ మబ్బులు మాయగా ఉందండి. కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మూగాంగా ఉంటుంది. అలా ఉండేసరికి ఈ వడ్లు అనేది ఒక 3 నుంచి 4 సార్లు దున్నితే కొంచెం బాగా అయితే ఎండుతాయని అయితే అనిపించింది. నేను మార్నింగు వడ్లు దున్నుతుంటే నా మెట్టు అక్కడే వడ్లలో పడిపోయింది. ఇంకా మళ్ళీ రెండోసారి వెళ్ళి దున్నాను కదా, అప్పుడైతే కనిపించింది. ఇంకా అదైతే తీసుకొని అయితే వచ్చేసాను. పెద్దోడు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను ఇంకా హోంవర్క్లు అవి రాపిస్తా కూర్చున్నానండి. ఈ లోపల అత్తమ్మ వచ్చి పాలైతే ఇచ్చింది. ఇవి జున్ను పాలు, ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర పోపించుకుందంటండి లీటర్ పాలు. ఇంకా మామూలుగా జున్ను అనేది చాలా రకాలు చేస్తారు కదా, కేక్ జున్ను అని, ఇంకా గట్టి జున్ను, అలాగే నీళ్ళ జున్ను అండి. నేను ఇవాళ అయితే నీళ్ళ జున్నువే చేస్తున్నాను. మా ఇంట్లో జున్ను అనేది ఇలా చేస్తేనే ఇష్టంగా తింటారు మా వారు కానీ పిల్లలు కానీ. ఇంకా జున్నులోకి చక్కెర వేస్తే మళ్ళీ జలుబులు చేస్తాయని అయితే బెల్లం అయితే వేస్తున్నాను. నేను ఒక పక్క దంచుతుంటే మా చిన్నోడైతే తీస్తున్నాడండి. ఇవాళ మా జున్ను కోసం జున్ను చేస్తున్నాను అన్నమాట. ఇంకా బెల్లం దంచుతుంటే మా చిన్నోడు చూడండి తింటున్నాడు ఒక పక్క. ఒకళ్ళు తీసుకున్నా ఒక బెల్లం ముక్క తీసుకుంటాడేమో, తీసుకొని అయితే వెళ్ళిపోయాడు ఆడుకుంటాను. ఇంక నేనైతే ఇది కొంచెం పాకం బెల్లంగా ఉండేసరికి దంచుతుంటే అంత తొందరగా నలగట్లేదండి. ఒక 4-5 దెబ్బలేసి చేత్తో విడతీయాల్సి వస్తుంది. ఇంకా అలాగే యాలక్కాయలు కూడా దంచేసాను. ఇప్పుడిప్పుడే కొంచెం జున్ను అనేది ఇరుగుతుంది. ఇలా ఇరిగిన తర్వాత అలాగే నీళ్ళు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఆ నీళ్ళు కూడా చాలా వరకు ఇంకిపోయిన తర్వాత అయితే బెల్లం అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చాలా వరకు అయితే వాటర్ కూడా ఇంకిపోయింది. ఇంకా లాస్ట్లో ఇలా బెల్లం అయితే వేస్తున్నాను. అలాగే యాలకుల పొడి వేస్తున్నానండి. ఈ లోపల మా ఏరియాలో వినాయకుడి బొమ్మ దగ్గర లడ్డు వేలం వేశారంటండి. ఆ లడ్డు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళు అయితే తీసుకున్నారంట. ఇంకా తను వచ్చి ఈ లడ్డు అయితే ప్రసాదం అయితే ఇచ్చిపోయిందండి. చాలా ఎక్కువగానే తెచ్చింది ఈ లడ్డు. అలాగే పొంగల్ అయితే తెచ్చి ఇచ్చిపోయిందండి. ఇంకా నేనైతే జున్ను అనేది ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఇంకా మిరియాలు అయితే కొంచెం అయితే దంచి వేస్తున్నాను. మామూలుగా నైట్ టైం పిల్లలకి అరగదు కదండి, ఇలా మిరియాలు అనేది వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే తొందరగా అయితే అరుగుతుందని మిరియాలు అయితే వేస్తున్నానండి. ఇంకా జున్ను అయితే అయిపోయింది. ఈ లోపల చిన్నోడైతే నిద్రపోతున్నాడండి. పడుకొని ఫోన్ చూస్తానే నిద్రపోయేశాడు. ఇంకా వాళ్ళ డాడీ తొందరగా వేసుకోరా, నేను పెడతానని చెప్పేసరికి ఒక బౌల్కి అయితే తీసిస్తే మా వారు చల్లార్చి అయితే పెడుతున్నాడు. ఇంకా ఇలా వచ్చిందండి నేను చేసిన జున్ను. అత్తమ్మ వాళ్ళకి ఒక బౌల్ అయితే తీసైతే ఇచ్చేసి అయితే వచ్చానండి. ఇంకా పెద్దోడు చిన్నోడు అందరం అయితే తిన్నాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.